భక్త్ సింగ్ గారు గుంటూరులో ఆరంభంలో పరిచర్య చేయటానికి దేవుడు ప్రేరేపించబడితే జోషములు ఉన్నప్పుడు నేను విన్న విషయం అనమాట. ఒక ఆమె తెలుగు ఆమె గుంటూరు భక్త్ సింగ్ గారు అనే మాటలు వినపడుతున్నాయంట. ఆమె ప్రార్థన చేస్తుంది జోషమాలు చెన్నైలో. భక్త్ సింగ్ గారు చూస్తున్నానంటే ఈమె గుంటూరు అంటుంది, భక్త్ సింగ్ గారు అంటుంది, ఏంటని ఆయనకు అర్థం కావట్లేదు, తెలుగు రాదు ఆయన. అక్కడ ఉన్న పెద్దలు అన్నారంట, చెప్పారంట అప్పుడు మిమ్మల్ని కోసం ప్రార్థన చేస్తుంది భక్త్ సింగ్ గారితో అన్నారు వాళ్ళు, మీ కొరకు ప్రార్థన చేస్తుంది, గుంటూరులో మీరు రావాలని చెప్పేసి గుంటూరు వెళ్ళాలని. అయితే గుంటూరు వెళ్తానన్నాడు ఆయన. లేడు, ఏదో గ్రౌండ్ ఏదో తీసుకుంటే ఒక ఎంఆర్ఓ అంట అప్పట్లో, ఆ ఎంఆర్ఓ గారు ఆ పనులు చూసుకుంటా సిస్టర్స్ వైపు ఏదో వెళ్తున్నా అంట, ఆయన చూసుకోవాలి నాకు పనులు అలాంటివి చూడాలని వెళ్తున్నాడు. వెళ్తుంటే భక్త్ సింగ్ గారు పిలిచారంట. ఏ అన్నాడంట ఆయన, ఏందన్నాడంట, ఏమంటావు అని చెప్పేసి కొట్టాడంట చంపకేసి. ఏం మాట్లాడలేదంట, వెళ్ళి బ్రదర్స్ వైపు కూర్చున్నాడు. తర్వాత మారు మనసు పొందాడు. కోపం వచ్చి ఉద్దేశం అర్థమైందా? ఎలా అంటాడు భక్త్ సింగ్ గారి క్యారెక్టర్ మంచిది, మంచి క్యారెక్టర్ తెలుసా, మంచి క్యారెక్టర్ భక్త్ సింగ్ గారు. రోషంగా ఉంటాడు, రోషంగా ఉంటాడు అనమాట. ఇంకా ఆయన మన భక్త్ సింగ్ గారు సాక్షి పుస్తకం ఉంది కదా, దానికి అందనటువంటి కూడా కొన్ని ఉంటాయి అన్నమాట, కొన్ని ఉండయి అన్నమాట భక్త్ సింగ్ గారి, కొన్ని కాదు ఎన్నో భక్త్ సింగ్ గారి గురించి. ఆయన క్యారెక్టర్ మీద నింద వేసిన వాళ్ళు లేరు, వేసినా గెలిచిన వాళ్ళు లేరు అన్నమాట. అది మంచి క్యారెక్టర్ కలిగినోడు భక్త్ సింగ్ గారు. ఏది ప్రభు చెప్తే చేస్తాడనమాట, ఏది ప్రభు చెప్పకపోతే చేయడనమాట. ఎవరన్నా అనుకున్నా ఏదనుకున్నా తెలుసా. దెబ్బలు కూడా తిన్నాడు భక్త్ సింగ్ గారు. ఏం తిన్నాడు? దెబ్బలు తిన్నాడు. దెబ్బలు కూడా కొట్టాడు. కొట్టిన వాళ్ళు కొట్టం కదా అని అర్థం, రోషంతో. తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు ఒక పిల్లవాడు గేటు పట్టుకుని ఊగుతూ ఉంటే వెళ్ళి కొట్టాడు. కొట్టి తీసుకొచ్చుకొని పులిపేట దగ్గర దాని దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. నేను విన్న విషయం. ఇంటికి వెళ్ళిన తర్వాత గోల్ చేయట్లేదంట వాడిక. ఏ గోల్ పోయింది వాడికి. ఏమైంది? భక్త్ సింగ్ గారి యొక్క అభిషేకం, దేవుడిచ్చిన అభిషేకం చూడు ఎంత పవర్ఫుల్ అయినా, అంత మంచి క్యారెక్టర్ గలవాడు. ప్రార్థన మామూలుగా నోరు మంచిగా ఉపయోగపడుతూ, చెవులు మంచిగా ఉపయోగపడుతూ, కళ్ళు మంచిగా ఉపయోగపడుతూ, మంచి నడకున్నప్పుడు మంచి ప్రార్థనాపరుడు. ఆయన ఈ అవయవాలు సహకరించినప్పుడు కూడా సహకరించినప్పుడు కూడా వీల్ చైర్లో కూర్చోబెడితే భక్త్ సింగ్ గారిని కళ్ళు సరిగా చూడలేవు, చెవులు సరిగా వినబడలేవు, నోరు సరిగా మాట్లాడలేదు, కాళ్ళు చేతులు సరిగా కదలలేవు. భక్త్ సింగ్ గారిని ఒక మల్లెపువ్వు అంటారు చూడు, అంటే తెల్ల వైట్ అండ్ వైట్ అది పంచ లుంగీలా కట్టి అట్ట వేసి కూర్చోబెడితే ఆయన ఫ్రెష్గా చేసుకుంటారు ఆయనకి. అట్లా కూర్చోబెడితే ప్రార్థన చేయించుకోవడానికి వస్తే భక్త్ సింగ్ గారికి మాటలు రావు, అంత అర్థము కాదు. ఏం చేయాలి అసలు పోయిందనమాకండి. తెలియ కొంతమంది ఏమంటారు, ఎన్ని సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలు ఏమయ్యాడైనా కోమా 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 అంటారు. కోమా కాదు, ఇంకోటి కాదు, అర్థ అన్నీ అని అంటానికి లేదు, అక్కడ ఉన్నోళ్ళు చెప్తున్నారన్నమాట. చూడండి, సరే అది అట్లా ఉంచుదాం. భక్త్ సింగ్ గారు వీల్ చైర్లో కూర్చుంటే ప్రార్థన చేయించుకోవడానికి వస్తారు. అసలు వచ్చేవాళ్ళు ఎంత విశ్వాసం, దేవుడి మీద విశ్వాసం, ఈ భక్తుడు ప్రార్థన చేస్తే వింటాడనే విశ్వాసం, ప్రభువుకు చేస్తాడని. చూడు, ఆయన అంత కాన్షియస్ ఉండి అన్కాన్షియస్ రెండు కలిసి ఉన్న టైంలో ఆయనకు అర్థమే అర్థం కానప్పుడు కూడా ఆయన దేహం కూడా ఎంత పవిత్రంగా ఉందో చూడండి. పసిపిల్లవాని దేహం అనమాట ఆయనది. ఆయన దగ్గరికి వస్తే వీళ్ళు ఏం చేస్తారంటే, పక్కన ఉన్న జత పని వారు కానీ ఆయన పరిచయం చేస్తారు చూసారా, వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి ప్రార్థన చేయించుకునే వాళ్ళ మీద భక్త్ సింగ్ గారి హ్యాండ్ తీసి వాళ్ళ మీద పెట్టిస్తారు. ఇక వీళ్ళు ప్రార్థన చేస్తారు. ఎవరు? ఆయన జత పని వారు ఉంటారే, ఆయన దగ్గర పరిచయం చేసేవాళ్ళు, వాళ్ళు ప్రార్థన చేస్తారు వాళ్ళ మనవల్ని కనుక్కొని. భక్త్ సింగ్ గారు చేయబెట్టి, భక్త్ సింగ్ గారు దేవుడు కాదు, పవర్ఫుల్ దైవజనుడు. చూడు, మంచి క్యారెక్టర్ అన్నమాట. ఇట్లా చేయబెట్టి ప్రార్థన చేపిస్తారు. ఆయన వాళ్ళు ఏదో ప్రార్థన చేసేస్తారు వాళ్ళ బాధను బట్టి. తర్వాత భక్త్ సింగ్ గారు చేదిస్తారు. వాళ్ళకి అద్భుతమైనటువంటి స్వస్థతలు, అద్భుతమైనటువంటి సంతోషం కలిగిద్ది అనమాట. చూడు, భక్త్ సింగ్ గారిని చివరికి కూడా ఎట్లా దేవుడు వాడుకున్నాడు. నడిచినప్పుడు వాడబడ్డాడు, తర్వాత ఆయన సేవ చేయటానికి తన బాడీ సహకరించినప్పుడు కూడా సేవ చేస్తూ వచ్చాడనమాట. ఎంత మంచి, అసలు ఎంత క్యారెక్టర్ అయితే, ఎంత మంచి ప్రవర్తన అయితే ఆ మనుషుడు తాగుతుంటేనే స్వస్థత. కానీ క్యారెక్టర్ బాగుండాలి.